మన రీసెంట్గా స్టడీ సర్కిల్కి సంబంధించిన నోటిఫికేషన్ గురించి చేశాను. దాంట్లో చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో అవన్నింటి గురించి క్లారిఫికేషన్ వీడియో కూడా చేశాను, అది చూడని వాళ్ళు చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే, ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఈ ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. ఎందుకంటే మీరు డిగ్రీయే చదవచ్చు, మీకు పీజీ క్వాలిఫికేషన్ ఉండొచ్చు, మీరు ఆల్రెడీ ఏదైనా మంచిగా సెటిల్డ్ జాబ్లో ఉంటే పర్లేదు. బట్ ఇప్పుడు పర్సూయింగ్లో ఉండి, అంటే ఇప్పుడు ప్రజెంట్ చదువుకుంటా ఉండి కంప్లీట్గా ఒక ఫుల్ టైం కోర్స్కే టైం స్పెండ్ చేస్తే ఇట్లాంటి వాటిలలో జాయిన్ అవ్వండి. లేదు జస్ట్ రీసెంట్గా డిగ్రీ అయిపోయింది, నేను ఏదైనా జాబ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను, ప్రైవేట్లో కోచింగ్ తీసుకుంటున్నా అంటే స్టడీ సర్కిల్స్ని యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే స్టడీ సర్కిల్స్లలో కూడా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ వస్తారు, వాళ్ళు కూడా మెంటర్షిప్ ఇస్తారు, మీకు గైడెన్స్ ఇస్తారు. ఓకే, మనకు ఒక ప్రాపర్ గైడెన్స్ ఉండి మనము కొంచెం ఓన్గా రీసెర్చ్ చేస్తే మంచి పాత్ అనేది మనకు తెలుస్తుంది. సో అందుకోసమని యూటిలైజ్ చేసుకోండి స్టడీ సర్కిల్ని. మనం ఇంట్లోనే ఉండి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటాం, బట్ అందరికీ సెట్ కాదు. సో ఇంట్లో ఉండి నేను ప్రిపేర్ అవ్వలేకపోతున్నాను అనుకునేటి వాళ్ళకి, అండ్ అలాగే బయట హాస్టల్స్లలో ఉంటే చూడండి 6,700 7,000 పే చేయాల్సి వస్తుంది. ఓకే, కొన్ని కొన్ని ప్లేసెస్లలో 8,000 9,000 కూడా ఉంటాయి పీజీస్లలో. ఓకే, అవన్నీ కాకుండా మీకు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, ఆ టీచర్స్ అవైలబుల్గా ఉంటారు, మంచిగా వస్తుంది. అండ్ ఆల్మోస్ట్ స్టడీ సర్కిల్స్లలో చదివిన వాళ్ళకి ఎన్ని ఇయర్స్ నుంచి అనేది మనకు తెలియదు, బట్ ఒక 2,300 అబోవ్ మెంబర్స్కి జాబ్స్ అయితే వచ్చినాయంట. కొంతమంది గ్రూప్ 3, కొంతమంది గ్రూప్ 2, అట్లా గ్రూప్ 1లో అయితే నాకు తెలిసే వరకు రాలేదు. బట్ ఓకే, మనకు ఒక మంచి గైడెన్స్ కావాలి. ఓకే, అండ్ మనకు పేరెంట్స్కి కూడా బర్డెన్ కావద్దు. లాంగ్ టర్మ్లో ప్రిపరేషన్ అయ్యి ఏండ్లకి ఏండ్లు ప్రిపేర్ అయ్యేటోళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకి ఎట్లా పేరెంట్స్ని అడగలేము, జాబ్ కొట్టాలనే కసి ఉంటుంది, ఎట్లా ఇటు ఫ్యామిలీ సిచ్యుయేషన్స్ ఇవన్నీ ఉంటాయి. సో అందుకోసమని ఇట్లాంటి స్టడీ సర్కిల్స్ మంచిగా హెల్ప్ అవుతాయి. ఇంకొకటి next BC study circle notification కూడా ఉంటుంది, దాని గురించి కూడా నేను త్వరలో అప్డేట్ ఇస్తాను వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాక. రెగ్యులర్గా ఛానల్ని చూస్తూ ఉండండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మన చుట్టూ ఉండే సర్కిల్ మంచిగా ఉండాలి. అంటే మంచిగా అంటే రిచ్ అట్లా కాదు, మన చుట్టూ ఉండేటి వాళ్ళు చదువుకునే మైండ్ సెట్ తోటి ఉండాలి, కొన్ని బిట్స్ డిస్కస్ చేసేటట్టు ఉండాలి. అంతేగాని వాళ్ళే ఎంజాయ్మెంట్లో పడిపోయి మనల్ని కూడా ఎంజాయ్మెంట్ సైడ్ లాగేసిండ్రు అనుకోని మన ప్రిపరేషన్ ఎక్కడికి వెళ్ళిపోతుంది. వీక్లీ వన్స్ ప్రిపరేషన్ అంటే చాలా అట్లా హెల్ప్ అవ్వదు మనకి. అదే వీక్లీ వన్స్ ఓకే, ఎప్పుడు ఒక్కసారి ఎంజాయ్మెంట్ అంటే పర్లేదు. ఎందుకంటే కాంపిటేటివ్ ఫీల్డ్లో రోజు రోజుకి కరెంట్ అఫైర్స్ అప్డేట్ అయిపోతున్నాయి ఇంటర్నేషనల్గా, నేషనల్ వైజ్గా. సో మనం కూడా అప్డేట్ అవ్వాలి. అందుకోసమని మన చుట్టూ ఒక హెల్దీ సర్కిల్ ఉంచుకోవాలి. అంతేగాని వాళ్ళు ప్రిపేర్ అవుతూ మనల్ని ప్రిపరేషన్ లేకుండా చేసేటి వాళ్ళతోటి అస్సలు దూరంగా ఉండాలి. సో చాలామంది చేసే మిస్టేక్ ఇది, మనతోటే ఉంటారు కానీ మన ప్రిపరేషన్ని డౌన్ చేస్తారు, మనల్ని డీగ్రేడ్ చేస్తారు. ఏం ప్రిపేర్ అవుతావు, ఎప్పుడు చదువుతూనే ఉంటావా, ఎప్పుడు పుస్తకాలైనా, ఎప్పుడు బుక్స్ అయినా అని అంటూనే ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం 24 గంటలు చదువుతూనే ఉంటారు. సో అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు అనమాట. అందుకోసమని వాళ్ళకి దూరంగా ఉంటూ లేకపోతే వాళ్ళతోటి ఉంటూనే మన ప్రిపరేషన్ కంటిన్యూ అయితే చేసుకుంటే చాలా చాలా బెస్ట్. అండ్ ప్రిపరేషన్ ఎప్పుడైనా స్టాప్ చేసినప్పుడు, మనకి లోగా అనిపించినప్పుడు, అరే మన కోసం ఫ్యామిలీ మెంబర్స్ వెయిట్ చేస్తారు, ఓకే, అదంతా కూడా గుర్తుకు తెచ్చుకోండి. ఎవరు అన్న మాటలు అట్లా కాకుండా కొంచెం పాజ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు పాజ్ చేసుకొని మీకు మిమ్మల్ని మీరు మోటివేషన్ చేసుకోవాలి. ఎవరో వచ్చి మోటివేషన్ చేస్తారు అనేది కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎవరు చేయరు, చేసినట్టే చేస్తారు, బట్ వెనక అనేటివి అంటూనే ఉంటారు. అట్లాంటి వాళ్ళ దగ్గర నుంచి మనము మోటివేషన్ ఎక్స్పెక్ట్ చేయడం అనేది ఇంకా వేస్ట్, మన టైం వేస్ట్, వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయడం వేస్ట్. వీటన్నింటికి దూరంగా ఉంటూ ప్రిపరేషన్ చేసుకోవాలి. అండ్ మనకి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యామిలీ సిచ్యుయేషన్స్ ఉంటాయి. కొంతమందికి ఫినాన్షియల్గా, కొంతమందికి ఎమోషనల్గా, సో డిఫరెంట్గా ఉంటాయి. ఓకే, ఎవరి రీజన్స్ వాళ్ళకి ఉంటాయి. అందుకోసమని వాటన్నింటిని గుర్తుకు తెచ్చుకుంటూ మన ప్రిపరేషన్ అయితే మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు ఒకవేళ వీళ్ళు నిజంగా నా వెల్ విషర్స్, వీళ్ళు నా గురించి థింక్ చేస్తారు, నాకు మంచి సజెషన్ ఇస్తారు అనిపిస్తే వాళ్ళతోటి షేర్ చేసుకోండి. మేబీ వాళ్ళు మీకు జెన్యూన్గా కేర్ చేయొచ్చు, మీకు తెలిసిపోతుంది. సో వాళ్ళతోటి షేర్ చేసుకోండి, వాళ్ళ దగ్గర నుంచి టిప్స్ తీసుకోండి. ఓకే, అట్లా మనని నిజంగా వెల్ విషర్స్ అయిన వాళ్ళైతే పర్లేదు. బట్ నాకు తెలిసినంత వరకు చాలా రేర్గా ఉంటారు హార్ట్ఫుల్గా వేరే వాళ్ళకి సజెషన్ ఇవ్వడము, హార్ట్ఫుల్గా వేరే వాళ్ళ మంచి కోరుకోవడము. సో అది నోటీస్ చేసుకొని మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకోండి. ఇందులో ఎన్నో అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. వాటన్నింటిని కూడా తట్టుకొని నిలబడినప్పుడు మన ప్రిపరేషన్ ఫర్దర్గా మంచిగా సాఫీగా సాగిపోతుంది.